రాంప్రసాద్ రెడ్డి వెన్స్డే రోజు కలిశారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి వెళ్లిన మంత్రి రాంప్రసాద్ రెడ్డి రేవంత్తో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా మంత్రి తెలంగాణ ముఖ్యమంత్రికి శాల్వా, బొకేతో సత్కరించారు. అనంతరం ఇరువురు నేతలు పలు విషయాలపై చర్చించినట్లు తెలుస్తుంది. మరీ ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం త్వరలో అమలు చేయబోతున్న మహిళల ఉచిత బస్సు పథకం గురించి కూడా చర్చించినట్లు సమాచారం. ఏపీ ఎన్నికల సందర్భంగా మహిళలకు ఉచిత బస్సు హామీని టీడీపీ కూటమి హామీ ఇచ్చింది. అయితే ఈ హామీని అమలు చేసేందుకు గాను ఇటీవల మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేసింది. ఇందులో రాంప్రసాద్ రెడ్డి, వంగలపూడి అనిత, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి సభ్యులుగా కేబినెట్ సభ ఏర్పాటు చేశారు. ఈ కేబినెట్ సబ్ కమిటీ ఉచిత బస్సు ప్రయాణం అమలవుతున్న రాష్ట్రాలలో అనుసరిస్తున్న నియమాలను, ఆ విధానాలను అధ్యయనం చేయనుంది. ప్రస్తుతం తెలంగాణతో పాటుగా ఢిల్లీ, కర్ణాటకలో కూడా ఈ ఉచిత బస్సు అమలులో ఉంది. ఈ నేపథ్యంలో తెలంగాణలో అమలవుతున్న మహాలక్ష్మి పథకం గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఏపీ మంత్రి రాంప్రసాద్ రెడ్డి చర్చించినట్లు తెలుస్తుంది. మహాలక్ష్మి పథకం విధి విధానాలు, అమలవుతున్న తీరు గురించి పలు వివరాలు అడిగి తెలుసుకున్నట్టు సమాచారం. అలాగే తెలంగాణలో మహాలక్ష్మి పథకాన్ని విజయవంతంగా అమలు చేస్తున్నందుకు సీఎం రేవంత్ రెడ్డికి రాంప్రసాద్ రెడ్డి అభినందనలు తెలిపారు. ఇంకా ఏపీలో తెచ్చిన నూతన క్రీడా విధానాన్ని గురించి కూడా వీళ్ళిద్దరు చర్చించినట్లు కూడా సమాచారం. అయితే నూతన పాలసీ ద్వారా క్రీడాకారులకు మంచి భవిష్యత్తు ఏర్పడుతుందని కూడా. కొత్త సంవత్సరం వస్తుంది. ఆ వెంటనే ఓ 10 రోజులకే సంక్రాంతి పండుగ కూడా రానుంది. ఇక పెద్ద పండుగ అంటే హడావుడి మామూలుగా ఉండదు. కోళ్ళ పందాలు, సంక్రాంతి సంబరాలు ఒక ఎత్తు అయితే సినిమా హాళ్ళ కోలాహలం మరో ఎత్తు. సంక్రాంతి పండుగను 3 రోజులు జరుపుకుంటే ఆ 3 రోజుల్లో పెద్ద హీరోల సినిమాలు వరుసగా విడుదల కానున్నాయి. సంక్రాంతి సెలవులు ఉండటంతో థియేటర్ల వద్ద కోలాహలం కూడా ఏర్పడుతుంది. దీంతో సంక్రాంతి పండుగను క్యాష్ చేసేందుకు సినీ నిర్మాతలు ప్రయత్నిస్తూ ఉంటారు. బెనిఫిట్ షోలు, టికెట్ల పెంపు ఆరంభంలో కలెక్షన్ రాబట్టాలని ప్రయత్నిస్తుంటారు. అయితే పెద్ద హీరోల సినిమాలకు బెనిఫిట్ షోలు, టికెట్ రేట్ల పెంపునకు అనుమతులు ఇవ్వొద్దంటూ ఏపీ ప్రభుత్వానికి లేఖ అందింది.
సిపిఐ ఏపీ కార్యదర్శి రామకృష్ణ ఈ మేరకు నారా చంద్రబాబు నాయుడికి లేఖ రాశారు. తెలంగాణ ప్రభుత్వం తరహాలోనే ఆంధ్రప్రదేశ్ కూడా టికెట్ల రేటు పెంపు, బెనిఫిట్ షోలు నిర్మించకుండా, పర్మిషన్ ఇవ్వకుండా ఆదేశించాలని సీఎం చంద్రబాబు నాయుడికి రామకృష్ణ కోరారు. ఇలా బెనిఫిట్ షోలు, టికెట్ ధర పెంపునకు అనుమతిస్తారనే ధైర్యంతోనే నిర్మాణ సంస్థలు భారీ బడ్జెట్తో నిర్మాణం తెరకెక్కిస్తున్నాయని, ఆ తర్వాత ప్రేక్షకుల జేబుల నుంచే ఆ డబ్బును తీసుకుంటున్నారని ఆయన ఆరోపించారు. సినీ ఇండస్ట్రీ ఒత్తిడికి తలొగ్గి తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు టికెట్ల ధరల పెంపునకు, ప్రత్యేక షోలకు అనుమతి ఇవ్వడాన్ని తాము ఖండిస్తున్నామని చెప్పారు. ఈ రకంగా దేశంలో ఎక్కడా లేదని కూడా ఆయన వివరించారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటన తర్వాత తెలంగాణ ప్రభుత్వం మేల్కొందని సిపిఐ రామకృష్ణ టికెట్ల రేటు పెంపు, బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వమని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటన అభినందనీయమని లేఖలో ప్రశంసించారు. తెలంగాణ రేట్లు ప్రభుత్వం తీసుకున్న తరహాలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా తీసుకోవాలని, బెనిఫిట్ షోలకు అనుమతించబోమని ప్రకటించాలని సీఎం. ఆంధ్రప్రదేశ్ బిఎల్ఓలకు ఊరటైతే దక్కింది. రాష్ట్ర వ్యాప్తంగా బిఎల్ఓలకు గౌరవ వేతనం విడుదలైంది. ఈ మేరకు మొత్తం 58 కోట్లను గౌరవ వేతనం విడుదల కాగా, ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వివేక్ యాదవ్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ గౌరవ వేతనం 2021-22 మూడవ త్రైమాసికం నుంచి 23-24 మూడవ త్రైమాసికం వరకు విడుదల చేశారు అధికారులు. బిఎల్ఓలకు గౌరవ వేతనం విడుదల చేయడంపై ఏపీ గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం హర్షం వ్యక్తం చేశారు. ప్రభుత్వ హయాంలో బిఎల్ఓలకు 3 ఏళ్ల పాటు గౌరవ వేతనం విడుదల చేయలేదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఈ సమస్యను రాష్ట్ర ఆర్థిక మంత్రి, సీఈఓ దృష్టికి తీసుకువెళ్లగా నిధులు విడుదల చేశారన్నారు. ఈ గౌరవ వేతనం విడుదల చేసినందుకు సీఎం చంద్రబాబు, రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వివేక్ యాదవ్, ఆర్థిక మంత్రి కేశవ్కు ధన్యవాదాలు తెలిపారు. బిఎల్ఓలు ఓటర్ జాబితా తయారీలో కీలకంగా వ్యవహరిస్తారు. కానీ వాళ్లకు 3 ఏళ్లుగా గౌరవ వేతనం చెల్లించట్లేదు. పోలింగ్ సమయంలో కొత్త చెల్లింపులు చేశారు. వీరు అవసరమైన అత్యవసర సమయాల్లో సెలవు రోజులు, ఆదివారం కూడా విధులు నిర్వహిస్తుంటారు. వీరికి ఎన్నికల సంఘం త్రైమాసికానికి 750 చొప్పున ఏడాదికి 3,000 చెల్లిస్తున్నారు. 3 ఏళ్ల నుంచి మొత్తం 9,000 బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. వీరు తమ గౌరవ వేతనం అంశంపై లోకాయుక్తను ఆశ్రయించగా వెంటనే బకాయిలు చెల్లించాలని ఆదేశించింది సిపిఎల్ఏ. రాష్ట్ర వ్యాప్తంగా బిఎల్ఏలు విధులు నిర్వహించే వారిలో ఎక్కువ మంది గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులే ఉన్నారు. వీరు ఓటర్ నమోదు, ఓటర్ జాబితా తయారీలో కీలకంగా ఉంటారు. ఈ మేరకు రాకపోకలకు, పెట్రోల్, స్టేషనరీ, ఇతర ఖర్చులకు సొంత డబ్బులు ఖర్చు చేస్తామని చెబుతున్నారు. ఏపీ సార్వత్రిక ఎన్నికల సమయంలో ఒక్కో పోలింగ్ కేంద్రానికి 5,000 ఇచ్చారని, కానీ అదనంగా 5,000 సొంత డబ్బులను ఖర్చు చేశామని.